ఇంకా మనం
స్టన్నింగ్ ఉంది కదా అసలు లోపలికి వస్తే అసలు.
that is where beauty of this area.
Wish we could get some space and మన ఎక్కడో కూర్చొని ఏదైనా చిన్న స్పేస్ బాగుంటుంది.
నేను ఇక్కడ కొన్ని మనం మీటింగ్ ఒకటి
మీటింగ్స్ ఏదైనా
వనమహోత్సవానికి
పెట్టి అది ఒకటి పెట్టచ్చు. రెండోది ఇక్కడ అన్నీ కూడా హార్స్ రైడింగ్, డియర్ పార్క్,
చాలా చేయొచ్చు.
ఇక్కడ పెట్టచ్చు సార్. ఇక్కడ
బర్డ్స్ అవన్నీ కూడా
కర్నూలులో ఉన్న
బర్డ్స్ ఆల్రెడీ ఉంది sir. Mainly trekking tracks develop చేస్తాం.
trekking ఒకటి. మీరు హార్స్ రైడింగ్ కూడా పెట్టేయచ్చు ఇక్కడ.
బాగుంది, చాలా బాగుంది, చాలా
బ్యూటిఫుల్గా ఉంటుంది, మంచి టూరిజం డెవలప్ అవుతుంది. You work it out.
Three lakhs ప్లస్లో ఉంది ఇన్కమ్ యాజ్ ఆన్
కొంచెం
ఇది
వాళ్ళు ఎక్కడ మీటింగ్ ఎక్కడ రమ్మనండి.
వాళ్ళని ఆ పక్క ఆ పక్కకే రమ్మని, వాళ్ళని ఆ పక్క నుంచి. ఇది basically small yoga shed sir. ಇಲ್ಲಿ ఇక్కడ నగరవనానికి వచ్చిన వాళ్ళు వాక్ చేసినాక యోగా చేసుకోవాలంటే యోగా షెడ్ దాంట్లోనే పెట్టాల్సి వచ్చింది సార్. ఇక్కడ
ఆ యోగా షెడ్ను కూడా ఎట్లా పెట్టారు? మెడిటేషన్ హాల్ కింద పెట్టారా లేకుంటే
లేదు సార్, బేసికలీ అక్కడ
ఆసనాస్ ఉంది సార్, మెడిటేషన్ ఆసన లైక్ ఎక్సర్సైజ్ లాగా చేస్తారు.
మార్నింగ్ ఇచ్చేవాళ్ళక
ఆసనాలు చేస్తారు.
మార్నింగ్ వాకింగ్ వస్తారు సార్, ఆల్ this road walkers ఉంటారు మార్నింగ్.
ఎంతమంది వస్తారు మోకర్స్?
ఇక్కడ
మార్నింగ్ త్రీ హండ్రెడ్ మెంబర్స్ వస్తారు సార్ మంగళగిరి నుంచి.
Three hundred.
Three hundred sir regular walkers ఉన్నారు. మార్నింగ్ ఈవినింగ్ వస్తారు సార్. మనము వాకర్స్కి కూడా మంత్లీ పాసెస్ పెట్టాం sir, three thousand yearly, monthly అయితే త్రీ హండ్రెడ్ అలాగా. ఇది పర్ యానం మనకి ఇప్పుడు three lakhs per month three lakhs వస్తుంది సార్ రెవెన్యూ. ఇది సెల్ఫ్ సస్టైన్ అయింది సార్. ఇది
ఇంకా మీరు ఇక్కడ డియర్స్ ఉన్నాయా?
డీర్స్ లేవు సార్, వైల్డ్ బోర్ అలా ఉన్నాయి సార్.
వైల్డ్ బోర్ డియర్స్ కొన్ని తీసుకొచ్చి పెట్టచ్చు.
డీర్స్ డీర్స్ కొన్ని ఓపెన్ ప్లేస్లో వదిలేదు.
బ్లాక్ బక్ అనుకూలం ఇది,
బ్లాక్ బక్ కూడా డీర్ ఫ్యామిలీ సార్.
అనుకూలమేనా ఇది? అంటే దీనికి న్యాచురల్
అదే గ్రాస్ ల్యాండ్ ఎక్కువ కావాలి sir.
Grass land.
Grass land ఎక్కువ ఉండాలి కదా.
Black black buck
అదే మరి ఇది నెమళ్ళు కానీ ఇవన్నిటికీ బాగా
నెమళ్ళు పెట్టచ్చు సార్, నెమళ్ళు నో ప్రాబ్లం సార్, నెమళ్ళు
ఎక్కువ ఎక్కువ పెట్టాలి అవన్నీ.
సార్.
బర్డ్స్, నెమళ్ళు.
sir. Basically దీనికి సెక్యూర్ ఇదేం లేదు సార్, టోటల్ ఎన్క్లోజ్డ్ అని కాదు, it is natural.
Open forest sir ఇదంతా కూడా wild forest hectares.
Only twenty kilometres, twenty hectares we have exposed to public.
No, how many acres?
Twenty hectares open to public sir.
ఇది యాక్చువల్గా హండ్రెడ్ హెక్టార్స్ సార్ ఓవరాల్. కింద విజిటర్స్ ఏరియా ట్వంటీ హెక్టార్స్ ఉంది, Hundred hectares
మొత్తం కలిసి హండ్రెడ్ హెక్టార్స్. hundred
రెండు వందల యాభై మూడు వందల
ఆ హిల్ ఇది హిల్స్తో కలిపి
హిల్తో కలిపి
ఎకరాలు, మూడు వందలు
హిల్తో కలిపి
నేనేమంటాను, హండ్రెడ్ హెక్టార్స్ కాబట్టి మీరు బ్యూటిఫుల్గా తయారు చేసి ఇది కూడా కొట్టేసి ట్రెంచెస్ చుట్టుపక్కల అన్ని రౌండ్లో ఎవరు ఎంటర్ కాకుండా,
ట్రెంచెస్.
చాలా కీలకం.
లేకపోతే
మొన్న ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సార్ చెప్పింది కూడా ట్రెంచ్ కొట్టడం, ఎవరు వెనక నుంచి రావాలి.
చే- ఇంతకుముందు టైంలో చేసాం
అన్నీ కూడా
ఫెన్సింగ్ అది
సార్, అది మళ్ళీ ఇప్పుడు పూడ్చుకుపోయింటే ఇది మళ్ళీ చేయిస్తాం సార్.
ఇప్పుడు మొత్తం చేసి ఈ వాటర్ అంతా ఇక్కడే ఉండేట్టుగా ఇవన్నీ కూడా ఎక్కువ ఇది పెట్టేసి
సార్. ఇప్పుడు ట్రెక్కింగ్ పెట్టాం సార్,
ట్రెక్కింగ్ కూడా పెట్టచ్చు కదా.
ట్రెక్కింగ్
త్రీ కిలోమీటర్స్ ట్రెక్కింగ్ ఉంది సార్ హిల్ టాప్ పైకి. అడ్వెంచరస్గా ఉంటుంది సార్. పైకి వన్ పాయింట్ ఎయిట్
సో అక్కడ వ్యూ పాయింట్ ఉంది సార్ టాప్లో. సో వాళ్ళు three kilometres fifty rupees ticket ఉంది. చాలా మంది యూత్ వస్తున్నారు.
వస్తుంది
మీరు ప్రమోట్ చేసి చాలామంది వస్తారు.
తర్వాత గిరి ప్రదక్షిణ కూడా ఉన్నాయి
సిటీ
అంటే అడ్వర్టైజ్మెంట్ ఒకటి చేయాలి బాగా.
ఉంది సార్.
ఇది ఉంది అనేది మన తెలియట్లేదు, ఓన్లీ లోకల్స్ తెలుసా.
బాగా బాగా చేయాలి, దీన్ని లాజికల్గా తీసుకెళ్ళాలి.
విజయవాడ నుంచి కూడా మన రావడానికి.
పేరేచర్ల కూడా సార్, టూ
విజయవాడ
వేరే చోట
థౌజండ్
నుంచి
బాగా అయింది సార్, గుంటూరులో పేరేచర్ల
పేరేచర్ల కూడా ఉంది సార్. టూ థౌజండ్ సెవెంటీన్లో మీరు ఓపెన్ చేశారు అది.
అది కూడా అది కూడా మంచిది.
అది కూడా ఉంది సార్. పార్కు బాగా
అది కాకుండా ఈ పక్క ఇది కూడా ఉంది, అది ఇబ్రహీంపట్నం కూడా బాగుంటుంది,
ఒకటి అక్కడ ఉంది సార్, ఇబ్రాహీంపట్నం దగ్గర ఉంది సార్,
కొత్తూరు చాలా
చాలా బాగుంటుంది.
మూలపాడు
బాగుంది సార్.
అది కూడా బాగుంది.
మూలపాడు కూడా చాలా బాగుంటుంది.
మూలపాడు బటర్ఫ్లై పార్క్. అక్కడ కూడా సార్ వ్యూ చాలా బాగుంది అండ్ ఏరియా చాలా.